మిట్టా నర్సయ్యగౌడ్ గారు టీపీసీసీ అధికార ప్రతినిధి. నర్సయ్యగౌడ్ గారు నమస్తే.
నమస్తే సార్. నమస్తే.
నమస్తే. ఏంటి డ్రగ్స్పై ప్రభుత్వం ఒక పక్క చర్యలు తీసుకుంటున్న పబ్బుల్లో ఈ మధ్యకాలంలో నిన్న దాదాపు ఎనిమిది తొమ్మిది పబ్బులపై పోలీసులు రైడ్ చేసే పలు డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు, కేసులు నమోదు చేస్తున్నారు. ఒక పక్క చర్యలు తీసుకుంటున్నా ఇక్కడ అడపాదడప ఇక్కడ ఈ యొక్క డ్రగ్స్ దొరకటం ఏంటి అంటే, ఒక పక్క ఏమో ప్రతిపక్షాల ఆరోపణ అంటే అది రాజకీయ కోణంలో చూడకుండా ఇట్లాంటి న్యూ ఇయర్ వేడుకలు అప్పుడప్పుడు లేకపోతే డ్రగ్స్నే ఒక తెరపైకి తీసుకొచ్చి డ్రగ్స్పై కొరడా జుడిపిస్తాం, డ్రగ్స్ నియంత్రణ చర్యలు తీసుకోవాలా. మరోపక్క ఈ మధ్యకాలంలో సినీ పెద్దలతోటి సమావేశం అయినప్పుడు కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక్కటే మాట చెప్పారు, డ్రగ్స్ నియంత్రణకు మీ సహకారం కావాలి, మీరు ప్రచారం చేయాలనే విధంగానే చెప్పారు. మిగిలిన అంశాల తర్వాత అని వాళ్ళ సినీ పెద్దలతో చెప్పినటువంటి సారాంశం. ఏ విధంగా చూడొచ్చు? ఏంటి ప్రభుత్వం ఎక్కడ ఇది ఫెయిల్ అవుతుంది అనుకోవాలా డ్రగ్స్ నియంత్రణలో?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్కు నమస్కారం.
నమస్కారం.
అదేవిధంగా ఈరోజు కొత్త సంవత్సరంలోకి ఎడుగడు అంటే ఎదురు చూస్తూ ముందుకెళ్తున్నటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ డ్రగ్స్ అనేది ఇంతకుముందు మన వక్త మాట్లాడినప్పుడు కూడా వారు చెప్పింది అదే. అయితే ఇది మెయిన్గా ఈ ఈ ఆఫ్రికన్ కంట్రీస్, ఈ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఇలాంటి వాటికి జనం ఎక్కువ ఎక్కడైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ చిన్న క్వాంటిటీలో అమ్మి ఎక్కువ సొమ్ము చేసుకుని తీవ్రవాదం వైపు మళ్లించడానికి పనికొచ్చే విధంగా ఇదే ఎక్కువ, వాస్తవంగా ఇదే ఎక్కువ అయిపోయింది. దీనికి దీనికి తోడు గత పది సంవత్సరాలలో ఏమైపోయిందంటే ఈ లిక్కరు బిజినెస్ కానీ మిగతాయి కానీ అడగులుగా పెరిగిపోయినాయి. నేను ఈ మాట ఎందుకు అంటున్నా అంటే రాజకీయంగా కాకుండా వాస్తవం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందట పది పదకొండు వేల కోట్ల రూపాయల ఆదాయం లిక్కర్ బిజినెస్లో ఆదాయం ఉంటుండే సంవత్సరానికి. కానీ ఇప్పుడు ముప్పై నలభై వేల కోట్ల రూపాయలకు ఆదాయం పెంచిపోయినటువంటి ఘనత కేసీఆర్కు దక్కింది. అయితే నే ఈ దీనివల్ల ఏమైందంటే మందు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేస్తారంటే ఆ సిగరెట్ తాగితే కొద్దిసేపు మత్తు ఉంటది, ఆ తర్వాత ఇది సరిపోదు కాబట్టి మందు తాగితే బాగుంటుంది.
రైట్. నరసయ్య గౌడ్ గారు మీరు చెప్పారు ఎక్కువ మత్తు లేకపోతే లిక్కర్ సామర్థ్యం పెంచారని చెప్తున్నారు. ఈ ఒక్క రోజులోనే దాదాపు వెయ్యి కోట్లు దాటే అవకాశం ఉంది ఈ న్యూ ఇయర్ వేడుకల్లో.
అదే అదే నేను రవణ అని నేను
మరి ఇది ఇది ఈ ప్రభుత్వం ఘనత అంటే ఏ ప్రభుత్వం ఘనత?
ఎస్ రవణ నేను అటే వస్తున్నా, నేను అదే చెప్తున్నా. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ ఏంటంటే సిగరెట్ తాగితే కొంచెం మత్తు ఉంటుంది, అది సరిపోకపోతే మందుకు పోతాడు, మందుకు సరిపోకపోతే డ్రగ్స్కు పోతాడు. ఇప్పుడు ఏమైపోయిందంటే గత పది సంవత్సరాలలో ఈ ప్రాసెస్లో పెరిగిపోయింది, ఇది తగ్గదిగా. ఏమైనా కంట్రోల్ చేయడమే తప్ప మొత్తం రూట్ అవుట్ చేయడానికి వీలు పడని పరిస్థితికి వచ్చేసింది ఆల్రెడీ. ఇవాళ ఇది ఇది ఇప్పుడు లిక్కర్ బిజినెస్ ఇవాళ మీరు చెప్పారు కదా తొమ్మిది వందల డెబ్బై మూడు కోట్ల నేను పేపర్లో చదివినా, అది ఇప్పటికీ దాటిపోయి ఉంటుంది, పది పదిహేను వందల కోట్లకు వచ్చి ఉంటుంది.
దాటిపోయి ఉంటుంది, టార్గెట్ దాటిపోయి ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మొత్తం రూట్ అవుట్ చేసే పరిస్థితి లేదు. గత పది సంవత్సరాలుగా అలవాటు పడ్డారు కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయాలి. ప్లస్ దీని దుష్పరిణామాలు ఎలా ఉంటాయి అనేది సెలబ్రిటీల ద్వారా చెప్పించాలి. అదే పద్ అదే సేమ్ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి స్టెప్. సినీ పెద్దలతోటి సమావేశం అయినప్పుడు కూడా అయ్యా బాబు మీరు కూడా బయటకు వచ్చి మీ అభిమానులు ఉంటారు.
కానీ నర్సయ్యగౌడ్ గారు మీరొచ్చి నర్సయ్యగౌడ్ గారు మీరొచ్చి సంవత్సరం అవుతుంది.
ఎస్.
అధికారంలోకి వచ్చి ఇంకా డ్రగ్స్పై ప్రచారం లేకపోతే డ్రగ్స్ నియంత్రణ.
అయితే ఆ, అయితే ర- రదన, ఇప్పుడు మేము సంవత్సర కాలంగా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం, మీరు మీరు పోయినసారి పోయినసారి కేసులకి ఇప్పటి కేసులకు చాలా తేడా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ప్లస్ భయపడతా ఉన్నారు. మెయిన్ డ్రగ్ డీలర్స్ అందరు కూడా అది ఏదో ఒక దగ్గర అరెస్ట్ అయ్యి లోపల, అంటే మన దగ్గర అవకాశం లేదని ఏపీకి కానీ మిగతా స్థలాలకి పోయినట్టుగా కూడా మనం వార్తలు వింటున్నాం.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ జీరో డ్రగ్స్ చేయాలని ప్రయత్నం మొదలైంది కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోతా ఉన్నారు, వేరే రాష్ట్రాలకు పరారైతా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి మన దగ్గర కంట్రోల్ చేయడానికి కావాల్సిన హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం జరుగుతుంది, అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఎట్ the same time విద్యాలయాల దగ్గర కానీ ఎక్కడైతే వల్నరేబుల్ సిచ్యువేషన్స్ ఉంటాయో అక్కడ మఫ్టీలో పోలీస్ శాఖను కానీ వీళ్ళ మిగతా వాళ్ళని కానీ పెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎవరు దీనికి సూత్రధారులు అనే వారిని నాకౌట్ చేయడం జరుగుతూ ఉంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి తెలంగాణలో ఈ డ్రగ్స్ వ్యవహారం మీద వందకు వంద పర్సెంట్ దృష్టి సారించింది ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
ఇకపోతే విమర్శకులు ఏమంటున్నారు అంటే పోయినసారి కంటే ఈసారి లిక్కర్ దందా పెరిగిందంటే, నేను అందుకే మొదలు ఆ వర్షన్లో వచ్చాను.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక గత పది సంవత్సరాలుగా ఈ మత్తుకు అలవాటు పడ్డటువంటి వీళ్ళు కొత్త మత్తుకు అలవాటు పడతా ఉన్నారు. నేను ఇంతకుముందు రేవు పార్టీలలో కూడా దొరికిన వాళ్ళు రేవు పార్టీలలోకి ఎందుకు పోతారండి అంటే ఈ మత్తు సరిపోదు, ఇంకో మత్తు, ఇంకో మత్తు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇంకా మనం చాలా విషయాలు చూసినాం, పాము విషము కూడా ఎక్కించుకునేంత పరిస్థితికి దిగజారిపోతుంది అంటే అది తగ్గించడానికే అది తగ్గించడానికే అన్ని రకాల వ్యూహాలు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది కాబట్టి కంట్రోల్లో ఉన్నది, మన తెలంగాణలో కంట్రోల్లో ఉంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నర్సీగౌడ్ గారు, అంటే డ్రగ్స్ డ్రగ్స్ని ఆ మత్తు తగ్గించడం కోసం ఈ మత్తు పెంచుతారా?
అయితే అదే నేనేమంటున్నా అంటే ఇవి పెరిగినాయి ఆల్రెడీ, ఈ వ్యవస్థలో పెరిగింది. ఈ వ్యవస్థ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఆ చేతికి వచ్చింది కాబట్టి దాన్ని తగ్గించడానికి మేము ఏది పెంచడానికి ప్రయత్నం చేస్తలేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ పెరిగింది.
ఉమ్,
ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఇంకొకరు ఉన్నా ఇంకొకరు ఉన్నా అది అంతో ఇంతో అప్పులు కనుక పెరిగినట్టు పెరుగుతుంది.
ఉమ్,
దాన్ని కంట్రోల్ చేయడమే మనం చేస్తున్న పని.
ఉమ్,
ఎక్కడైనా కొత్త వారు కొత్త సెక్షన్స్ అందులోకి భాగస్వాములు కాకుండా, కొత్త ఏరియాలకు ఇది ప్రమోట్ కాకుండా ఉన్న ఎవరైతే ఈ డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే వాళ్ళను నాకౌట్ చేయడం కానీ, సప్లయర్స్ నాకౌట్ చేయడం కానీ, ఈ సోర్స్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో వాళ్ళను పట్టుకోవడం కానీ, ఈ ప్రయత్నంలో గవర్నమెంట్ సక్సెస్ అయింది కాబట్టి ఇలా కంట్రోల్లో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా ఇవాళ తొమ్మిది వందల డెబ్బై మూడు నిన్నటికి కోట్ల రూపాయల మద్యం పోయింది అని అంటే డ్రగ్స్ దొరకక కూడా ఇటు సైడ్ రావచ్చు వాళ్ళు, ఎందుకంటే డ్రగ్స్ కంట్రోల్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మేము కంట్రోల్ చేస్తున్నాం అనేది కూడా వాస్తవంగా కనిపిస్తా ఉంది కదా.
ఇప్పుడు డ్రగ్స్ కంట్రోల్ అయితే మద్యాన్ని కూడా కంట్రోల్ చేస్తారా నర్సీగౌడ్ గారు?
విమర్శ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మద్యాన్ని కంట్రోల్. ఇంకోటి రేపు కూడా మనం మాట్లాడుకుంటాం కదా, ఈ రాత్రి జీరో యాక్సిడెంట్ జీరో యాక్సిడెంట్ ఉద్దేశంలో పెట్టుకొని ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రేవు పార్టీలు కాదు కదా, మామూలు ఈవెంట్స్ కూడా తగ్గిపోయినాయి.
రైట్. మీరు అది గనక చేస్తే జీరో యాక్సిడెంట్ గనక చేస్తే మీరు గనక అది చాలా సంతోషమే.
ఎస్.
ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకోవడం చాలా శుభపరిణామం. రైట్.